హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఇన్ని రోజుల వరకు అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అయ్యో ఈ పెళ్ళి ఎవరు ఆపుతారు, ఎన్ని ప్రయత్నాలు చేస్తారు, అసలు ఆగుతుందా లేదా, ఇన్ని ప్రశ్నలకు సమాధానం సగం అయితే దొరికిందండి. ఇక సగాన్ని ఇక డైరెక్టర్ గారు ఏ వైపు తీసుకుని వెళ్తాడా అనేది ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఫస్ట్ అసలు ఈ రోజు ట్విస్ట్ మాత్రం అదిరిపోతుందనే చెప్పాలి. దేవాని ఇష్టపడని వాళ్ళు ఇప్పటి వరకు ఏంటి వీడు ఇలా చేస్తున్నాడు అని అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా దేవా ఇచ్చిన జల్కుతో అయితే అసలుకి ఆ ట్విస్ట్తో ఆ మాటలతో ఈరోజు సూపర్గా అనిపిస్తాడు. సరే అసలు ఈరోజు ఏం జరిగిందో చూసేద్దాం సీరియల్లో. ఇక మన దేవా అలాగే భాను ఇద్దరు కూడా పెళ్లి పీటల మీద కూర్చుని ఉండగానే ఇక మన భాను అయితే, రాజా నువ్వు ఎంత బాగున్నావు రాజా, నువ్వు నవ్వుతూ ఉంటే ఎంత ముద్దుగా ఉంటావో, ఎంత అందంగా ఉంటావో, ఇక చూసుకో మన పెళ్ళైపోయిన తర్వాత నేనైతే నిన్ను నవ్విస్తూనే ఉంటాను, నువ్వు నవ్వేదానికి నేను ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉంటాను, ఇక నువ్వు లైఫ్ లాంగ్ బాగా నవ్వుతూ హ్యాపీగా ఉంటావు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మన దేవా అయితే మనసులో, నువ్వు నా జీవితంలోకి వస్తే నా నవ్వేంటి, అసలు నా జీవితమే పోతుంది కదా అన్నట్టుగా మూడిగా కూర్చొని ఉంటాడు. ఇదంతా చూస్తున్న బామ్మగారికి చాలా కోపం వచ్చేస్తుంది. ఎలా ఈ పెళ్లిని ఆపాలో తెలియక చాలా టెన్షన్ పడిపోతూ ఉన్న టైంకి ఇక పెళ్ళి బట్టలు ఇవ్వమని చెప్పేసి పంతులు గారైతే చెప్తాడనమాట. అక్కడ మిథున వాళ్ళ దాంట్లో కూడా ఇక మిథున అలాగే రిషి వాళ్ళు కూడా పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటారు. అక్కడ రిషి పరిస్థితి ఏమో ఇక్కడ భాను ఎలా ఉందో హ్యాపీగా అలా ఉన్నాడు. కానీ మిథున మాత్రం మూడీగా కూర్చొని ఏదో నవ్వాలి కాబట్టి నవ్వాలి, ఏడవాలి కాబట్టి ఏడవాలి అన్నట్టుగా అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు పిస్టల్తో కాల్చుకొని చచ్చిపోతాను అని బెదిరించున్నాడు కాబట్టి ఇక ఆ మాటలకి ఆ అమ్మాయి చాలా బాధపడుతూ నేను ఏం నిర్ణయం తీసుకోవాలో తెలియక తను బాధపడుతుంది. ఇక వాళ్ళు కూడా పెళ్లి బట్టలు ఇమ్మని చెప్పి పంతులు గారు చెప్తే పెళ్లి బట్టలు ఇచ్చి వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తారు. ఇక్కడ పెళ్లి బట్టలు ఇచ్చే టైంకి భాను వాళ్ళ అమ్మగారు దే దేవాకి పెళ్లి బట్టలు ఇస్తుంటాడు. ఆ టైంలో ఇక బామ్మగారికి ఏ ఆలోచన తెలియక మొత్తానికి అక్కడ తుమ్మడం మొదలు పెడతారనమాట, హచ్చుం హచ్చుం అని. ఇక తుమ్మగానే అందరూ షాక్ అవుతారు. అంటే మనకు తెలుగు వాళ్ళు ఎక్కువ నమ్ మూఢనమ్మకాలని ఎక్కువ నమ్ముతారు కదా, మళ్ళీ తప్పుగా అనుకోకండి, కొంతమంది నమ్మే వాళ్ళు ఉంటారు కదా. కాబట్టి తుమ్ అంటే బయటకు వెళ్ళేటప్పుడు తుమ్మితే వాళ్ళు కాసేపు కూర్చోవడం, లేకపోతే నీళ్లు తాగడం ఇలా చేస్తుంటారు. కాబట్టి ఈమె రెండుసార్లు తుమ్మేసరికి అందరూ షాక్ అయిపోయి చూస్తే ఇక మన బామ్మగారు యాక్టింగ్ స్టార్ట్ చేస్తుంది. రే ఆపేసేయండి ఆపేసేయండి, పెళ్ళిని ఆపేసేయండి ఆపేసేయండి అని. ఏంటమ్మా ఏంటి అని చెప్పేసి ఇక మాస్టర్ గారు అడిగితే, అదేంట్రా నువ్వు మాస్టర్వే కదా, నీకు ఆ మాత్రం తెలియదా, ఎవరైనా తుమ్మితే ఆ యొక్క అపశకనం అని తెలియదా, ఇక ఈ పెళ్లి జరగకూడదురా, ఇంకా ఆపేసేయండి ఆపేసేయండి అని చెప్పేసి డ్రామా స్టార్ట్ చేసి పెద్ద పెద్దగా అరుస్తుంది. ఇక దేవా అయితే అలా చూస్తూ ఉంటాడు, ఏంటి బామ్మ ఏం చేస్తుంది అన్నట్టుగా, నానమ్మ ఏంటి యాక్టింగ్లో దిగిపోయిందా అన్నట్టుగా. ఇక మన సూర్యకాంతం అయితే అమ్మో ఈమె చాలా యాక్టింగ్ చేసి ఈ పెళ్ళిని ఎక్కడ ఆపేస్తుందో, ఆపేస్తే మనకు రావాల్సిన డబ్బులు పోతాయేమో త్రిపుర దగ్గర అన్నట్టుగా ఈ అమ్మాయి ఆలోచిస్తూ ఉందన్నమాట.
ఇక బామ్మగారు మాత్రం రేయ్ ఏంట్రా మీకు చెప్తుంటే అర్థం కావట్లేదా, అమ్మా పెళ్ళికి వచ్చిన పెద్దలారా అందరూ కూడా మీరు చక్కగా భోజనాలు చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఎందుకంటే ఈ పెళ్ళి ఆగిపోయినట్టే, ఎందుకంటే ఇక నేను తుమ్మాను కాబట్టి ఈ పెళ్ళి ఆగిపోవాల్సినది దేవుడి నిర్ణయం కాబట్టి ఈ పెళ్ళి జరగకూడదని దేవుడికి కూడా బాగా తెలుసు, అందుకే తుమ్ములు వచ్చాయి అన్నీ వస్తున్నాయి, సో ఇక ఇదంతా అశుభంలాగా ఉంది, సో ఈ పెళ్ళి ఆగిపోతుంది, మీరు ఏం చదివింపులు ఏమి చెల్లించకుండా హ్యాపీగా భోజనం చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక ఈ పెళ్ళి జరగదు జరగదని చెప్తూ ఉంటే ఇక మాస్టరు అలాగే శారద ఇద్దరు కలిసి అత్తయ్య ఉండండి అని చెప్పి శారద అలాగే మాస్టర్ గారు వచ్చి అమ్మా అమ్మా ఉండమ్మా అంటే రే ఏంట్రా ఉండేది, నీకు చెప్తే అర్థం కావట్లేదా, తుమ్మితే అపశకునం అని చెప్తున్నానా లేదా, దేవుడు కూడా దీన్ని నచ్చట్లేదు అందుకే నాకు తుమ్ములు రప్పించాడు అంటే ఇక శారద వచ్చేసి మీకు ఎందుకు తుమ్ములు వచ్చాయో మాకు తెలుసులేండి అత్తయ్య, మీరు యాక్టింగ్ చేసింది చాలు, మీరు కాస్త కామ్గా ఉండండి అని చెప్పుకొని రే ఏంటి ఎందుకు నమ్మరు మీరు, నేనేం యాక్టింగ్ చేయలేదు, నిజంగానే తుమ్ములు వచ్చాయి, నేనేం కావాలని తెచ్చుకోలేదు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక మొత్తానికి మాస్టర్ గారు వచ్చేసి అమ్మా ప్లీజ్ అమ్మా అమ్మా కూర్చోమ్మా అని చెప్పేసి మొత్తానికి మళ్ళీ కూర్చోబెడతారు. మళ్ళీ ఆ పెళ్లి బట్టలు అయితే ఇచ్చేస్తుంది అనమాట భాను వాళ్ళ అమ్మగారు. ఇక అవి తీసుకొని పంతులు గారు వచ్చేసి మీరు మార్చుకోరండి అని చెప్తారు. ఇక మన మిథున అలాగే దేవ ఇద్దరు కూడా వాళ్ళ సైడు ఇటు సైడు వీళ్ళిద్దరూ ఒకే వైపు నడుచుకుంటూ వస్తూ ఒకరి కంట ఒకరు పడతారు. దేవా వైపు వాళ్ళ ఫ్రెండ్స్ అలాగే మిథున వైపు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారనమాట. వీళ్ళిద్దరూ ఆ చేతిలో బట్టలు తీసుకొని వచ్చి ఎదురుపడి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇక నేను నీకు దూరం అయిపోతున్నాను, నువ్వు నాకు దూరం అయిపోతున్నావు అన్నట్టుగా ఒకళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ అక్కడ ఒక సాడ్ సాంగ్ అయితే మొదలవుతుందనమాట. ఇక దాంతో మిథున వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి లేట్ అయిపోతుంది పద పోదాము అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోతారు. అలాగే వీళ్ళ ఫ్రెండ్స్ కూడా రే పదరా అని చెప్పేసి ఇద్దరు క్రాస్ అవుతారనమాట. ఇక క్రాస్ అవుతూ మళ్ళీ వెనక తిరిగి చూసుకుంటూ ఇక మళ్ళీ మన ప్రయాణము అటువైపా ఇటువైపా అన్నట్టుగా వెళ్ళిపోతారు. ఇక దేవా అయితే కూర్చొని ఆ పెళ్లి బట్టలు మార్చేసుకున్న తర్వాత మిథునని గుర్తు చేసుకుంటుంటాడు. మిథున చెప్పిన మాటల్ని ఆ తనకు బలవంతంగా తాళి కట్టినప్పుడు రే వెధవా అని చెప్పి అప్పుడు తిడుతుంది కదా, రే వెధవా తాళి అంటే ఊరికి ఆషామాషి కాదురా, ఆ తాళి కట్టి ఏ ఏ విధంగా తాళి కట్టినా కానీ ఆ తాళి కట్టిన భార్యని ఎప్పుడూ చక్కగా చూసుకోవాలి, అంతేకాని తాళిని లాగేసి దాన్ని ఎగతాళి చేయడము అది మనిషి లక్షణం అనిపించుకోదు, నిజంగా నువ్వు మనిషివైతే తాళికి విలువ ఇవ్వాలి, ఆ కట్టిన అమ్మాయికి విలువ ఇవ్వాలని చెప్పి ఆ మాటల్ని గుర్తు చేసుకుంటూ అయ్యో నేనేం చేస్తున్నాను అని చెప్పేసి బాధపడుతూ తల పట్టుకొని కూర్చొని ఉంటే ఇక అక్కడికి బామ్మగారు అయితే వస్తారు. బామ్మగారు వచ్చి తన చేయి పట్టుకొని పైకి అయితే వీడ్చుకుంటూ పోతుంది. ఇక అంటే ఆ యొక్క గుడి పైకి. ఇక ఏంటి నానమ్మ ఏంటి నా చేయి పట్టుకొని లాక్కోపోతున్నావు, అయినా పెళ్లి మండపం అట్టుంటే ఇట్టెందుకు లాక్కోపోతున్నావు అని చెప్తే రే రారా మనవడు అని చెప్పేసి లాక్కోపోతుంది. ఇక పైన నిలబెట్టి బాహ్ భలే వావురా వావ్ సూపర్ రా అని చెప్పి క్లాప్స్ కొడుతుంది. ఏంటి అని చెప్పేసి ఇక దేవాకి ఏం అర్థం కాదు, ఏంటి ఈమె క్లాప్స్ కొడుతూ వావ్ అంటుంది అంటే భలే మంచి పని చేసావురా, నిజంగా ఆ మిథున లాంటి చండాలపు దాన్ని అంటే కావాలని ఈమె తిట్టడం అనమాట. ఆ చండాలపు దాన్ని భలే వదిలించుకున్నావురా, అలాంటి తిరుగు అలాంటి తిక్కల మొహంది, అలాంటి మంచిది కాదు అసలుకి, అసలు అలాంటి అమ్మాయిని నిజంగా నువ్వు భలే వదిలించుకున్నావురా. ఏంటంటే నేను ఇన్ని రోజులు అమ్మాయి చాలా మంచిది, నువ్వు బలవంతంగా తాళి కట్టినా ఆ అమ్మాయి నీకు భర్తగా విలువిచ్చి నీ దగ్గరే ఉంది, ఎన్ని కష్టాలు పడినా ఎన్ని నువ్వు వేదనలు పెట్టినా ఎంత అంటే ఎంత బాధించినా నీ దగ్గరే ఉంది కదా, ఆ తాళికి విలువిచ్చి అందుకే ఆ అమ్మాయి చాలా మంచిది అనుకున్నాను. కానీ నాకు ఇప్పుడే తెలిసిందిరా, ఆ అమ్మాయి కావాలని నీకు అబద్ధ సాక్ష్యం నీ మీద చెప్పి నిన్ను జైలుకి పంపించేసి తను కల్ పెళ్లి చేసుకోవాలని అనుకునిందంట కదా. ఇవన్నీ విషయాలు మన వాళ్ళు చెప్పగానే నాకు అర్థమైంది, నువ్వు చేసిన మంచి పనిరా, అసలుకి భలే నిర్ణయం తీసుకున్నావు. ఇప్పుడు చూడు దాని పాటికి అది పెళ్లి చేసుకుంటుంది, హ్యాపీగా నువ్వు పెళ్లి చేసుకుంటావు, ఇక నుంచి నువ్వు అంతా సంతోషంగా ఉంటావు. అలాంటి మహానటి రాదు అసలుకి, సిగ్గులేనిదిరా అసలుకి, నెరజానరా అసలుకి, అది దానికి అసలుకి వాల్యూవే తెలీదు, దానికి ప్రేమే తెలీదు, అలాంటి బుద్ధి లేని దాన్ని నువ్వు వదిలించుకున్నందుకు మంచి పని చేసావని కావాలని తిడుతూ ఉంటే ఇక దాంతో కోపం వచ్చేసి మన దేవ వచ్చేసి ఒక మాట అంటుందన్నమాట, ఇక దానికి సిగ్గే లేదు అది అసలు నే నెరజానరా దానికి ఛీ అని చెప్పేసి తూ అని ఊస్తుందనమాట. అప్పుడు ఇంకా నిజంగా కోపం వచ్చేసి దేవాకి, ఏయ్ ముసల్దానా నిన్ను చంపేస్తాను, నా మీద నన్ను ఏమన్నా అన్నావంటే అని చెప్పేసి ఇక కోప్పడతాడనమాట. అప్పుడు అవ్వ ఇట్లా చూస్తూ, రేయ్ నేను అన్నది నిజమే కదరా, తను నిన్ను మోసం చేసింది కదా, తను నిన్నేం ప్రేమించలేదు కదా, అయినా నువ్వెందుకు నా దానికోసము నన్ను అంటున్నావు, అది నేను చెప్పినవన్నీ నిజమే కదా అంటే, ఏంటే నువ్వు చెప్పింది నిజాలు, అసలు నీకేం తెలుసు నా మిథున గురించి, నా మిథున ఎంత మంచిదో తెలుసా, బంగారం అయ్యే తను, తను నన్ను ప్రేమించలేదు అంటున్నావా, ఎందుకు ప్రేమించలేదు, నేనేమన్నా పెద్ద పెద్ద మహారాజునా ఏంటి, అయినా నేను తాళి కట్టానని చెప్పి నేను రౌడీనని తెలిసి కూడా నన్ను తను ఎంతగా ప్రేమించిందో తెలుసా, మన ఇంటి బయటే బయ వర్షానికి తడిచి ఆకలికి తట్టుకొని ఎన్ని రోజులు నీదో తెలుసా, అక్కడ మా అమ్మ చేపట్టుకొని ఇంట్లోకి తీసుకొచ్చింది, అంతవరకు ఆ అమ్మాయి బయటే ఉన్నింది, మేము అన్నం పెట్టకపోతే గుడిలో పెట్టిన ప్రసాదం తిని కడుపు నింపుకునింది, ఆ సగం ఆకలితోనే ఉన్నింది, అంతేకాని వదిలి వెళ్ళలేదు. మా నాన్నతో ఏం చెప్పింది, నా కట్టి కాలేంత వరకు ఈ ఇంట్లో నుంచి నేను అడుగు పెట్టను మావయ్య, మీరు అన్నం పెట్టినా పెట్టకపోయినా ఇంట్లోకి రానిచ్చినా రానివ్వకపోయినా నన్ను ఎంతగా ప్రేమించిందో నీకేం తెలిసే అసలుకి వీటన్నిటి గురించి, అయినా జైలు అంటున్నావు కదా, ఆ జైలు గురించి కూడా నా గురించి ఆ జైల్లో వేయాలని చెప్పినప్పుడు నా కోసం అబద్ధ సాక్ష్యం ఎందుకు చెప్పిందో తెలుసా, ఆ రౌడీల బారి నుండి నన్ను కాపాడడం కోసం, అంతేకాని తన సంతోషం కోసం కాదు, తను బాధతోనే నన్ను లోపల వేసి రౌడీలు నన్ను చంపేయకుండా అక్కడైనా నేను క్షేమంగా ఉంటానని తను అబద్ధ సాక్ష్యం చెప్పడానికి కూడా సిద్ధమైంది. అయినా కానీ నీకేం తెలిసే, రెండు ఇన్సిడెంట్స్ చెప్తాను ఉండు, తను నన్ను ఎంతగా ప్రేమిస్తుంది అనేది. ఒక అమ్మాయి నా మీద రేప్ కేసు పెడితే అందరూ ఊరంతా నన్ను నమ్మకపోయినా, నా తల్లిదండ్రులు ఎవరు నమ్మకపోయినా వాళ్ళందరినీ ఎదిరించి నా భర్త ఏ తప్పు చేయలేదని నన్ను ఆ పోలీస్ కేసు నుండి తనొక్కటే బయటకు తీసుకుని వచ్చిందే, అటువంటిదే నా మిథున, అలాంటి దాన్ని పట్టుకొని నువ్వు ఇలా అంటున్నావా? అయినా మొన్న నాకు కాలుకి దెబ్బ తగిలిన రోజు నాకు తల్లిదండ్రులు అన్నదమ్ములు ఎవరు గుర్తు రాలేదు, నేను ఒక్క ఫోన్ చేయగానే మిథున పరిగెత్తుకున్న అర్ధరాత్రి వచ్చి నన్ను కాపాడింది, వాళ్ళ ఇంట్లో పెట్టుకునింది, నన్ను ప్రేమగా చూసుకునింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరికి తెలియకుండా ఈ పనులన్నీ చేసింది, అదే నా మిథున అంటే. నిజంగా నీకేం తెలుసు బామ్మ, అసలుకి తన గురించి తప్పుగా అనొద్దు, అలాంటి మంచి అమ్మాయి మిథున, ఎప్పుడు తనను మాత్రం తప్పుగా అనొద్దు, నేనే తనని పంపించేశాను కానీ తను మాత్రం నా మీద ఎప్పుడు కూడా ప్రేమ కలిగే ఉంది అని చెప్పేసి ఇలా చెప్తూ ఉంటాడనమాట. ఇక నిజంగా ఇవన్నీ వినిన మన బామ్మగారు మాత్రము ఓహో ఇంత ప్రేమని నీ మనసులో దాచుకొని కావాలనే తనని బయటకు పంపించేశావా అన్నట్టుగా వాడినైతే చూస్తూ ఉంటుందన్నమాట. నిజంగా ముసల్దానా అసలుకి తను నా మీద ఎంత ప్రేమ పెట్టుకునిందో నాకు మాత్రమే తెలిసే, ఎన్ని అవమానాలు భరించింది, అసలు ఒక రాజరికంలో ఒక ప్రిన్సెస్ లాగా పెరిగిన అమ్మాయి నా దగ్గరకు వచ్చి ఎన్ని అవమానాలు పొందిందో, ఎంత బాధను అనుభవించిందో నాకు మాత్రమే తెలిసే. అయినా కానీ ఒక్కరోజు కూడా నన్ను ఎప్పుడూ నిందించలేదు, ఎప్పుడు బాధ పెట్టలేదు, నా కుటుంబాన్ని అంతా జాగ్రత్తగా చూసుకునిందే మిథున, అలాంటి మంచి అమ్మాయిని పట్టుకొని ఇన్ని మాటలు అంటున్నావా అని చెప్పేసి బామ్మగారికి అయితే చెప్తూ ఉంటున్నారనమాట. ఇక దీని తర్వాత బామ్మగారు రే ఇంత ప్రేమను పెట్టుకొని మరి ఆ అమ్మాయికి పక్కనే పెళ్లి జరుగుతుంటే నువ్వు ఎలా కాముగా ఉన్నావని చెప్పేసి చెప్పబోతుంది. ఈ మాటలన్నీ అర్థం చేసుకున్న దేవ రేపటి రోజున ఆ పెళ్లి మండపానికి వెళ్ళి చక్కగా రిషి తాళి కట్టుతున్న టైంకి ఇక మిథున అని చెప్పేసి గట్టిగా అరవబోతున్నాడు. ఇక మన ఇక్కడ భాను వాళ్ళ దగ్గరకు వచ్చేసి రే ఏంట్రా పెళ్లి కొడుగ్గా మీ తమ్ముడు తీసుకురమ్మంటే ఉట్టి చేతులతో వచ్చారంటే వాడు అక్కడ ఉంటే కదా అని చెప్పేసి వీళ్ళు చెప్తారనమాట. అంటే ఎక్కడికి వెళ్ళింది అంటే ఇక మన సూర్యకాంతం వచ్చేసి ఏం చెప్తుంది, ఇంకెక్కడుంటాడు మావయ్య, ఆ మిథున దగ్గరికే వెళ్ళుంటాడు పొండి అని చెప్పి చెప్పగానే ఇక అక్కడైతే మనకు మిథున దగ్గరికి రిషి అలాగే దేవ అదే సారీ రిషి మిథున దగ్గరికి దేవ అయితే వెళ్ళిపోయి మిథున అని గట్టిగా అరవగానే తను తాళి కట్టే టైంకి చేయి పట్టేసుకొని మన మిథున అయితే ఆ పెళ్లిని ఆపేస్తుంది. అప్పుడు వాళ్ళ అన్నయ్య వచ్చేసి రే ఏంట్రా నువ్వు ఇక్కడికి వచ్చావు ఏంట్రా అంటే నువ్వెవడు రా అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటే నేను ఎవరినో తెలుసా, మిథున మెడలో తాళి కట్టిన వాడిని, నేను భర్తని కాదని మిథున చెప్పమని నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని చెప్పేసి సవాల్ విసురుతాడు. మరి ఇప్పుడు మిథున తన భర్తని తనని చెప్తుందా, తన తండ్రి కోసం చెప్పదా అనేది చూడాల్సి ఉంది. ఇక దేవ అయితే ధైర్యంగా తనే నా భార్య, తను నా ప్రాణం పెట్టిన భార్య అని ధైర్యంగా చెప్పేస్తాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much.